ఓం శ్రీ గణేశాయ నమః. నమస్కారం అండి అందరికీ. నా వీడియో చూసే వాళ్ళకి అందరికీ ధన్యవాదాలండి. నేను చాలా సంతోషం అండి. నేను ఈ Jyothishya Parishkaram channel పెట్టిన కాంచెలి చాలామంది నన్ను ఆదరిస్తున్నారు, చూస్తున్నారు, కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి గురుగారండి, మాకు అదృష్ట రత్నాలు అంటే ఏమిటి, అదృష్టరత్నం అంటే ఏమిటి, అదృష్టరత్నం మేము ఎలా పెట్టుకోవాలి, మాకు ఒకసారి వివరించి చెప్పండి అని చాలామంది ఆడవాళ్ళు నాకు కాల్ చేస్తున్నారండి. గురువుగారండి, ఒక్కసారి మీరు వీడియో పెట్టండి, మేము చూసుకుంటాము, అదృష్ట రత్నాలు అంటే ఏమిటి, అదృష్టం అంటే ఏమిటి అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మనకు పన్నెండు రాశులు వస్తాయండి. మేషం నుంచి మనకు మీనరాశి వరకు పన్నెండు రాశులు వస్తాయి. పన్నెండు రాశుల వాళ్ళు ఇప్పుడు ఎలా పెట్టుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది అనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తానండి. మీరు ఏ జ్యోతిష్యుని దగ్గరికి పోకండి, మీరు ఎక్కడ అయ్యగారి దగ్గర పోకండి, ఎక్కడికి పోనవసరం లేదు. ఎందుకంటే మీకు ఎటువంటి స్టోన్ ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నా మీద నమ్మకం ఉంటే ఫోన్ చేయండి. మా దగ్గర రెండు వేల నుంచి రెండు లక్షల వరకు ఉన్నాయండి. మీ మీ సోమతను బట్టి గురువారం మాకు గింతలు కావాలని చెప్పండి. అంత లోపల మీకు స్టోన్ తీసుకొని ల్యాబ్ టెస్టింగ్ చేసి మీకు పంపిస్తానండి. ఒకటి ఏంటంటే, మనకు మేషరాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది పగడం, వృషభ రాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది వజ్రం, మిథున రాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది ఆకుపచ్చ, కన్యా రాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది కూడా ఆకుపచ్చ. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది ముత్యం. మళ్ళీ మనకు సింహరాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది కెంపు. దాని తర్వాత మనకు తులరాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది వజ్రం. వృశ్చిక రాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది <clears throat> పగడం. ధనుసు రాశి వాళ్ళు మళ్ళీ మీనరాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది కనక పుష్కరాగం పెట్టుకోవాలి. తర్వాత మకర కుంభరాశి వాళ్ళు పెట్టుకోవాల్సింది ఏమిటి అని అంటే నీలం పెట్టుకోవాలి. ఈ పన్నెండు రాశుల వాళ్ళు పేర్ల మీద, అంటే మీ పేరు ఎగ్జాంపుల్ ఇప్పుడు నా పేరు రాజు శాస్త్రి అండి. ఇప్పుడు రాజు గారు అంటే రాజుగారికి ఏమొస్తుంది, తులరాశి వస్తుంది. కాబట్టి ఒక వజ్రం మధ్య వేలు పెట్టుకోండి. ఇలా కాకుంటే ఇలా కాకుంటే ఒకటి మీ రాశుల మీద పెట్టుకోండి. రెండోది మీ జాతక చక్రాలు ఉన్నప్పుడు మీ లగ్నం అనేది ఒకటి వస్తుందండి. ఎప్పుడైతే మీరు పుడతారో అప్పుడు మీకు లగ్నం అనేది వస్తుంది. ఆ లగ్నంలో మీకు లగ్న ప్రకారం కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీది మేష మేష లగ్నం అనుకోండి, పగడం పెట్టుకోండి. వృషభ లగ్నం అనుకోండి, వజ్రం పెట్టుకోండి. ఇలా రాశులు ఎలానో లగ్నాలు పన్నెండు వస్తాయి. ఆ లగ్నాల పేరు మీద కూడా మీరు పెట్టుకోవచ్చు. ఎందుకంటే లగ్నం అంటే తనుభావం, తనుభావం కాబట్టి మీరు లగ్న ప్రకారం పెట్టుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత ఒకటి ఏంటంటే, మీ జాతక చక్రం ఓపెన్ చేసినప్పుడు ఒక దశ అనేది వస్తుందండి. పుట్టినప్పుడు కేతు మా దశ, రాహు మా దశ, ఇలా సంథింగ్ ఏదైనా ఒక దశలు వస్తాయి. ఆ దశలు వచ్చినప్పుడు మీకు శని మా దశ నడుస్తుంది అనుకోండి, నీలం పెట్టుకోండి. రాహు మా దశ నడుస్తుంది అనుకోండి, గోమేధికం పెట్టుకోండి. మీరు సంథింగ్ ఏ దశ నడిచినా, పన్నెండు దశలు నడిచినా ఆ దశలల్లా మీరు ఆ దశలకు సంబంధించిన స్టోన్స్ పెట్టుకోండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ మూడోది ఏంటంటే మన జాతక చక్రంని పరిశీలిస్తున్నప్పుడు గురువుగారు మనకి ఏదన్నా వివాహం అయితే లేదనుకోండి, పగడాలు పెట్టుకోవడము, అమ్మాయిలు పగడం పెట్టుకోవడము, లేదా అబ్బాయిలు కూడా పగడం పెట్టుకోవడం, లేదా వజ్రం పెట్టుకోవడం ఇలా జరుగుతుంది వివాహం అయితే అంటే. కొంతమంది ఏంటంటే సార్ గురువుగారు అండి మేము వ్యాపారం చేస్తున్నాం అన్నప్పుడు మీ జాతక చక్రం ఓపెన్ చేస్తే బుధుడు పాపగ్రహాలతో ఉన్నాడు, బుధుడు మీకు అనుకూలంగా లేనప్పుడు మీరు గ్రీన్ స్టోను చిటికెన వేలు పెట్టుకోండి. మీ గురుబలం లేదు, గురువు కూడా పాపగ్రహాలతో ఉన్నాడు అనుకున్నప్పుడు కనక పుష్కరాగం పెట్టు. ఇలా మీరు గ్రహాలను బట్టి కూడా మీరు పెట్టుకోవచ్చు. మూడోది ఏంటంటే మనం లగ్నం అంటే ఒకటి ఐదు తొమ్మిది, ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు అంటే ఒకటోది లగ్నము, రెండోది రెండోది ఐదో స్థానం అన్నట్టు, మళ్ళా మూడోది మనకు భాగ్యస్థానం అంటే తొమ్మిది. ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు స్థానాలను బట్టి కూడా మీరు స్టోన్లు పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీరు ఎసొంటి మీరు ఎసొంటి మీకు స్టోన్ డిక్లేర్ చేయాలనుకున్నా, స్టోన్ మీరు చేయాలనుకున్నా, మీకు కావాలనుకున్న స్టోన్ మొత్తం మీ జాతక చక్రం పరిశీలించి నేను ఇవ్వాలనుకున్నా కూడా మీరు ఏం లేదండి, స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. మీకు నచ్చిన స్టోన్ మేము పంపిస్తామండి, మీకు పంపిస్తాము, మీ జాతకం మొత్తం చూస్తాము, పంపిస్తాము. నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి, చేసి మీరు స్టోన్లు తీసుకోండి.